నా పేరు G Vamanamurthy, Andhra Pradesh auto drivers and workers federation A I T U C రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఆటో డ్రైవర్లకు సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు ఆర్థిక సహాయం చేస్తామని హామీ ఇచ్చారు. జరిమానాలు పెంచేటువంటి జీవోలు ఇరవై ఒకటి ముప్పై ఒకటి సవరిస్తామన్నారు. ఆటో డ్రైవర్లు ప్రమాదంలో చనిపోతే పది లక్షలు, అనారోగ్యంతో చనిపోతే ఐదు లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ఇస్తామని చెప్పి ప్రకటన చేశారు. అదేవిధంగా ఏవైతే ఈ పాత ఆటోస్ ఉన్నాయో ఈ పాత ఆటోస్ కొన్ని ఏవైతే నిబంధనలు పెట్టారో ఆ నిబంధనలన్నీ తొలగిస్తామని చెప్పి అధికారంలోకి వచ్చి పదమూడు నెలలు పూర్తయింది. ఈ రోజు వరకు ఆటో డ్రైవర్లకు ఇచ్చినటువంటి ఒక్క హామీని అమలు చేయలేదు సరికదా, ఇవాళ వాళ్ళు ఓటు రాజకీయం కోసం, ఓటు బ్యాంకు కోసం స్త్రీలకి స్త్రీశక్తి పథకం కింద బస్సుల్లో ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పించారు. దీనివల్ల రాష్ట్ర వ్యాప్తంగా యాభై శాతం ఆటో డ్రైవర్లు తీవ్రంగా నష్టపోయారు. ఉదాహరణకి రాజధాని అనుకునేటువంటి విజయవాడలో కూడా ఎవరైతే తెల్లవారి భవన నిర్మాణ కార్మికులు కానీ, ముఠా కళాశాలలు కానీ, ఇతర ప్రజలందరూ కూడా షేర్ ఆటోల్లో ప్రయాణం చేసేవారు. ఈ ఫ్రీ బస్ రావడంతో వారందరూ కూడా ఇవాళ బస్సులు ఎక్కి వెళ్ళిపోతున్నారు, ఆటోలు ఎక్కట్లేదు. దీనివల్ల ఆదాయం లేక ఇప్పటికే ఆటోలకు పోటీగా ప్రైవేటు బడా సంస్థలైనటువంటి ఓబా, ఓలా, రాపిడ్ వాహనాలు పెట్టారు. వీటి వల్ల ఆటో కార్మికులు రోజంతా కష్టపడిన ఒక్క పూట గడవడం కష్టంగా ఉంది. దీంతో ఫ్రీ బస్ రావడంతో ఆటోలకు చేసిన అప్పులు తీర్చలేక, పిల్లలకు అనారోగ్యం వస్తే వైద్యం చేయించుకోలేని స్థితిలో ఉన్న ఈ ఆటో కార్మికులకి తక్షణమే ఈ ప్రభుత్వం వారు ఇచ్చినటువంటి హామీలన్నీ అమలు చేయాలని చెప్పి Andhra Pradesh auto drivers and workers federation, Vijayawada auto workers union నుంచి డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో దశల వారీ ఆందోళన చేపడతామని చెప్పి ఈ ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తా ఉన్నాం. సూపర్ సిక్స్ అన్ని ఇంప్లిమెంట్ చేస్తే అమలైపోయాయని చెప్పి చెప్తున్నారు. మరి ఆ సూపర్ సిక్స్ లో భాగమైన ఆటో కార్మికులకి మీరేమిచ్చారు చెప్పాల్సిన అవసరం ఈ కేబినెట్ సమావేశంలో చెప్పాలని మేము నిలదీస్తున్నాం. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఆటోలు, ఇతర మోటార్ వాహనాలు ఎఫ్సీలు కానీ, డ్రైవింగ్ లైసెన్సులు కానీ, ఎల్ఎల్ఆర్లు కానీ ఇవాళ ప్రైవేటు వాళ్ళకి ఇచ్చేశారు. గతంలో ప్రభుత్వం ఆధ్వర్యంలో నడిచిన ఒక ఎఫ్సీ చలానా తీస్తే పదిహేను రోజుల దాకా పనిచేసేది. ఇవాళ ఆ ఎఫ్సీ చలానా ఒక్క రోజుకి మాత్రమే పనిచేస్తుంది. దీనివల్ల ఆటో కార్మికుల మీద తీవ్రమైన ఆర్థిక భారాలు వేసేటువంటి ఈ చర్యలు ఏవైతే ఉన్నాయో వీటన్నింటినీ కూడా పునర పరిశీలించాలని, ముఖ్యంగా ఫ్రీ స్త్రీశక్తి బస్సు వల్ల నష్టపోయిన ఆటో డ్రైవర్లకి ఆర్టీసీలో కండక్టరు, డ్రైవరు, అదేవిధంగా మెకానిక్ పోస్టులు ఇవ్వాలని, రవాణా శాఖలోని are and B మున్సిపాలిటీలో ఖాళీగా ఉన్నటువంటి ఎటెండర్లు, అదేవిధంగా పోస్టులు ఇచ్చి వారి కుటుంబాలు ఆదుకోవాలి. లేని పక్షంలో ప్రజా ఆందోళన తప్పదని ఈ ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తా ఉన్నాం.